మనం రీసెంట్గా సోషల్ మీడియాలో బాగా చూస్తున్న పదం మహాకుంభమేళ, మహాకుంభమేళ అని చూస్తున్నాం కదా. సో ఈ మహాకుంభమేళ అంటే ఏంటి, ఎక్కడెక్కడ జరుపుకుంటారు, అసలు దీని విశిష్టత ఏమిటి, అండ్ దీంట్లో టైప్స్ ఏంటి, ఇవన్నీ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ మహాకుంభమేళ అంటే ఏంటి? సో ఈ మహాకుంభమేళ అనేది మనం అప్పట్లో ఒక స్టోరీ వినే ఉండాలి. సో వినకపోయి ఉంటే కింద కామెంట్ చేయండి, ఆ స్టోరీని కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఓకేనా? సో అప్పట్లో దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికారు. సో చిలికి దేవతలు అమృతాన్ని దక్కించుకున్నారని చెప్పేసి మనం అప్పట్లో ఒక స్టోరీ విన్నాం. సో వాళ్ళు గెలిచినందుకు మనం జరుపుకునే ఆ విక్టరీ యొక్క ఫెస్టివల్ని మనం కుంభమేళ అంటాం అన్నమాట. సో ఇది అన్నమాట కుంభమేళ జరుపుకోవడానికి ఉన్న కారణం. సో ఈ కుంభమేళలో టైప్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి కుంభమేళ. ఈ కుంభమేళ అనేది ప్రతి ఫోర్ ఇయర్కి ఒకసారి జరుపుకుంటాం అన్నమాట. సెకండ్ వన్ వచ్చేసరికి అర్ధ కుంభమేళ. ఇది వచ్చేసరికి మనం ప్రతి సిక్స్ ఇయర్స్కి ఒకసారి జరుపుకుంటాం అన్నమాట. థర్డ్ వన్ వచ్చేసరికి పూర్ణ కుంభమేళ. ఇది వచ్చేసరికి ప్రతి ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి జరుపుకుంటాం అన్నమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి మహాకుంభమేళ. ఇప్పుడు మనం ఏదైతే జరుపుకుంటున్నామో ఇది ప్రతి వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుపుకుంటాం. సో అంత విశిష్టమైనది అనమాట ఈ మహాకుంభమేళ అనేది. సో లాస్ట్కి వచ్చేసరికి మాఘ కుంభమేళ. ఈ మాఘ కుంభమేళ అనేది ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరిలో వచ్చే మాఘ మాసంలో జరుపుకుంటాం అన్నమాట. సో ఇదైతే ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి దీన్ని మనం చోట కుంభమేళ అని కూడా అంటాం. సో ప్రతి సంవత్సరం అంటే తక్కువ డ్యూరేషన్లో వస్తుంది కాబట్టి చోట కుంభమేళ అంటాం అనమాట. సో ఈ కుంభమేళ జరుపుకునే ప్లేసెస్ అయితే ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి ప్రయాగ్రాజ్. సో ఏవైతే యమునా నది, గంగా నది, సరస్వతి నది కలిసే ప్రదేశం ఉందో దాన్నే మనం ప్రయాగ్రాజ్ అంటాం. సో ఈ ప్రయాగ్రాజ్ నడి ఒడ్డున నది ఒడ్డునైతే మనం జరుపు జరుపుకుంటాం అన్నమాట. సెకండ్ ప్లేస్ వచ్చేసరికి హరిద్వార్. హరిద్వార్లో మన గంగా రివర్ ఎక్కడైతే ఉందో అక్కడైతే మనం ఈ కుంభమేళను జరుపుకోవచ్చు. థర్డ్ ప్లేస్ వచ్చేసరికి ఉజ్జయిన్లో ఉన్న షిప్రా నది. సో షిప్రా నది దగ్గర కూడా మనం ఈ కుంభమేళ ఫెస్టివల్ అయితే చూడొచ్చు అనమాట. సో లాస్ట్ వన్ వచ్చేసరికి నాసిక్లో ఉన్న గోదావరి నది గోదావరి నది ఒడ్డునైతే కూడా మనం ఈ కుంభమేళను అయితే చూడొచ్చు. సో ఈ ఫోర్ ప్లేస్లో మనం ఈ కుంభమేళను సెలబ్రేట్ చేసుకొని చూసుకోవచ్చు. సో ఈ కుంభమేళకు చాలామంది బాబాలు, డిఫరెంట్ డిఫరెంట్ బాబాస్, ఐఐటి బాబా అని చెప్పి, హ్యాండ్ యోగా బాబా అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ బాబాస్ వస్తారనమాట. సో ఇట్లాంటి బాబాస్ని చూసుకోవచ్చు.
అండ్ that మనం ఏదైతే మన పుణ్యనది ఉందో, సో ఆ పుణ్యనదిలో స్నానం చేసుకొని మనం పుణ్యం పొందొచ్చని చెప్పి ఆనవాయితీ మనం నమ్మేదన్నమాట. సో ఇలాంటి కుంభమేళకు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఆ భగవంతుడు ఆశీస్సులు తీసుకొని రావాలని నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. అండ్ ఈ కుంభమేళకు ఈసారి మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే నలభై కోట్ల మంది వచ్చినా సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని సవ్యంగా నడిచేట్టు ఏర్పాటు చేశారు. సో ఎస్టిమేషన్ వచ్చేసరికి నలభై కోట్ల మందికి వేశారు. సో తప్పకుండా ఈ కుంభమేళ సక్సెస్ఫుల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏ మాత్రం ఇన్ఫర్మేటివ్ అనిపించినా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.